Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలి అంటే ఈ యొక్క పని మీరు తప్పకుండా చేయాలి. జూన్ ఇరవయో తేదీన ఈ పథకం అయితే ప్రారంభం కాబోతుంది. ఆలస్యం చేయకుండా ఇవి చేసుకున్న రైతులకు మాత్రమే ఖాతాలో డబ్బులు జమ చేస్తామని ఏపీ అధికారిక వర్గాలు వెల్లడిస్తున్నాయి. పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తోంది. సూపర్ సిక్స్ హామీలలో క్రమంగా అమలు చేస్తూ వస్తున్న ఈ ప్రభుత్వం కూటమి పాలనకు ఏడాది పూర్తయిన సందర్భంగా తాజాగా తల్లికి వందనం పథకం నిధులు విడుదల చేసింది. అలాగే రైతులకు పెట్టుబడి సాయంగా అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడాదికి ఇరవై వేల రూపాయలు అందించేందుకు సిద్ధమైంది. ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న pm kisan సమ్మాన్ నిధి యోజన పథకంతో కలిపి జమ చేయనున్నారు. pm kisan సమ్మాన్ నిధి పథకం కింద ఆరు వేల రూపాయలు అందిస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు అందజేయనున్నారు. జూన్ ఇరవై తేదీన pm kisan నిధులతో పాటు అన్నదాత సుఖీభవ నిధులను కూడా విడుదల చేయనున్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద ఒక్కో రైతుకు ఏడాదికి మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు అందజేస్తారు. తొలి విడతగా జూన్ ఇరవైన ఏడు వేల రూపాయలు రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేయనున్నారు. ఇందులో pm kisan సమ్మాన్ నిధి యోజన కింద రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకం కింద తొలి విడత ఐదు వేల రూపాయలు అందజేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం అందించే పద్నాలుగు వేల రూపాయలలో మూడు విడతల్లో ఐదు వేల రూపాయలు, రెండో విడత ఐదు వేల రూపాయలు, మూడో విడత నాలుగు వేల రూపాయలు చెల్లించనుంది. ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతున్న నేపథ్యంలో తొలి విడత జూన్ ఇరవైవ తారీఖున ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. ఇదిలా ఉండగా అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన రైతుల వివరాలను అధికారులు ఎంపిక చేసి ప్రభుత్వానికి పంపించారు. ఎంపికైన రైతుల జాబితాను రైతు సేవా కేంద్రాల వద్ద ప్రదర్శిస్తున్నారు. అయితే జూన్ ఇరవైన విడుదల చేయనున్నారు. ఏడు వేల రూపాయల సాయం అందాలంటే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయాలి. ఈ పథకం ద్వారా లబ్ధిదారులకు ఈకేవైసీ అర్హులైన రైతులకు సమీప రైతు కేంద్రాలలో ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే నిధులు జమ అవుతాయని అధికారులు తెలిపారు. ఈకేవైసీ పూర్తి చేయడానికి జూన్ ఇరవైన ఆఖరి తేదీగా నిర్ణయించారు. రైతులు రైతు సేవా కేంద్రాలలో బయోమెట్రిక్ ద్వారా ఈకేవైసీ పూర్తి చేయాలని అధికారులు సూచిస్తున్నారు. ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా అన్నదాత సుఖీభవ సాయం అందజేస్తామని ప్రభుత్వం పేర్కొంది. అయితే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వారు ఇరవయో తారీఖున డబ్బులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. అయితే అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో కూడా డబ్బులు జమ అవ్వాలంటే ప్రతి ఒక్క రైతు కూడా తప్పనిసరిగా మీ యొక్క రైతు సేవా కేంద్రాలలో మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకొని ఉండాలి. అలాగే మీకు సంబంధించి మీ పంటకు సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఆన్లైన్లో మీరు నమోదు చేసుకొని ఉండాలి. అయితే మనం గమనించినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతుకు డబ్బులు జమ చేస్తామని చెప్పారు కదా. అయితే ఎవరైతే కౌలు రైతులు, దేవాదాయ భూములు సాగు చేసేవారు, అటవీ భూములు సాగు చేసేవారు ఉన్నారో ఆ రైతులకు కూడా ఏపీ ప్రభుత్వం వారు డబ్బులు జమ చేస్తామని చెప్పారు. వీరి ఖాతాల్లో కూడా ఇరవై వేల రూపాయలు మనకు జమ అవడం జరుగుతుంది. వీరికి కూడా విడతల వారీగా అయితే ఈ డబ్బులు జమ చేయడం జరుగుతుంది. కాకపోతే వీరికి pm kisan సమ్మాన్ నిధి సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేయము అని ఏపీ ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. అలాగే మనం గమనించినట్లయితే ప్రతి ఒక్క రైతు కూడా వారి యొక్క గుర్తింపు కార్డును కూడా కలిగి ఉండాలండి. కౌలు రైతులు గుర్తింపు కార్డు కలిగి ఉన్నట్లయితే అప్పుడు వారికి ఈ పథకాన్ని అప్లై చేసుకోవడానికి వీలైతే కల్పిస్తున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఇరవయో తారీఖు లోపల ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకుని ఉంటారో వారి ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ అవుతాయని చెబుతున్నారు. సో ఎవరైతే ఇంకా ఈకేవైసీ చేసుకొని రైతులు ఉన్నారో వారందరూ కూడా సచివాలయం లేదా మీకు ఆన్లైన్ సేవలు అందించే దగ్గర కానీ వెళ్ళినట్లయితే, రైతు సేవా కేంద్రాలకు వెళ్ళినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మీకు టైం అయిపోతే కనుక మీరు అప్లై చేసుకోవడానికి కూడా వీలుండదు. సో ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతు కూడా మీరు రైతు సేవా కేంద్రాలలో మీ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, pm kisan సమ్మాన్ నిధి పథకాలకు సంబంధించిన డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేస్తారు. సో ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం ఉంచుకొని ఇవి కంప్లీట్ చేసుకొని ఉండాలి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఎవరైతే రైతులు ఉన్నారో వారికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు విడుదల చేయడం జరిగింది. ఆ మార్గదర్శకాలకు అనుగుణంగా ఉన్నటువంటి రైతులు ఈ పథకానికి అర్హులుగా గుర్తిస్తారు. ఇది కూడా మీరు గుర్తుంచుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇది thank you for watching friends.